UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చెప్పండి జయంతి గారు.
ఆయన సంవత్సరం అయ్యి పరిచయం అయింది. మా ఫ్యామిలీకి కూడా దగ్గర అయినాడు. ఆయన అన్నటోడు కూడా నాకు మా ఫ్యామిలీకి అందంగా చూపెట్టాడు.
ఏమని పెళ్ళయింది అన్నాడా, పెళ్ళి అవ్వలేదు అన్నాడా?
ఒక్క నిమిషం అమ్మా, ఆయన
పెళ్లి కాలేదు, అయ్యింది కానీ ఆమెకి నాకు ఎటువంటి సంబంధం లేదు.
విడాకులు వచ్చినాయి అన్నాడా, లేదా ఊరికి సంబంధం లేదా?
ఆమె వేరే లింక్తో ఉంది, నాకు సంబంధం లేదు అన్నాడు.
ఆవిడకు అక్రమ సంబంధం అంటగట్టాడు. ఓకే.
ఆయన అక్కడ సంబంధం అంటగట్టాడు, నాకు అంతా సంబంధం లేదు, మీ అమ్మాయిని నేను మంచిగా చూసుకుంటున్నాను.
ఒక్క నిమిషం అమ్మా, మీ వయసు ఎంత?
నా వయసు 35 ఉంది.
35 ఉంది. ఆయనకి ఇంకో 40 ఉండుంటాయిగా.
ముందుగానే మరి వయసుతో నేను చూడలేదు మేడం, ఆయన మంచితనంతో చూసినా నేను.
మంచి అంటే మీకు పెళ్లి అంటే 35 ఏళ్ల వరకు మీరు పెళ్లి చేసుకోకుండా ఉన్నారా, లేకపోతే మీరు కూడా?
మాకు అయ్యింది మేడం, నాకు పెళ్ళి అయ్యింది కానీ మేనమామే చేసుకోండు.
మీకు పెళ్ళి అయింది.
మేనమామ చేసుకున్నాడు.
ఆహా.
మేనమామ చేసుకుంటే నాలో కొంచెం మాది ఫ్యామిలీ ప్రాబ్లం అనమాట. కొంచెం కట్నం ఇచ్చుకున్నాం. పెళ్ళి అయ్యాక పెళ్లి చేసుకుంటాక ఏం అడగలేదు. అమ్మాయికి నాకు నచ్చింది, మేనరకం కదా, మేనగోడలే కదా, నేను చేసుకుంటున్నాను చేసుకోండు. తర్వాత అంతా టార్చర్ పెట్టాడు మేడం.
అక్కడ ఆయన వదిలేశారు, ఇక్కడ ఈయన పట్టుకున్నారు.
కట్నం కావాలి, అవి కావాలి, ఇవి కావాలని టార్చర్ పెడితే మా వాళ్ళు ఇచ్చుకున్న పరిస్థితుల్లో లేరు మేడం. అట్లా అని ఇంకా విడిచిపెట్టాడు. ఈయన మధ్య
ఆయన వదిలేసి ఎంతకాలం అయింది మిమ్మల్ని?
ఈయన ఎంటర్ అయ్యాడు మధ్యలో.
ఆయన వదిలేసి ఎంతకాలం అయింది?
ఆయన ఒగ్గేసి ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది మేడం.
ఆయన వదిలేసినాక ఈయన కనిపిస్తే అక్కడ ఏమైనా సెటిల్మెంట్ కానీ పెద్ద మనుషుల దగ్గర రాసుకోవడం కానీ ఏదైనా జరిగిందా, లేదా డైరెక్ట్ గా ఆయన అట్లాగే వదిలేసి వెళ్ళిపోయాడు, ఈవిని పట్టుకున్నావా?
ఇంక వేరే అమ్మాయితో వెళ్ళిపోయాడు, మాకు సంబంధం లేదు.
చెప్పమ్మ, ఇతను ఏదో ఎంట్రీ అంటున్నావు కదా, నువ్వు తలుపు తీస్తేనే కదా ఎంట్రీ.
మా మా అన్నదమ్ములకి మా అమ్మ నాన్నకి దగ్గర అయినాడు. ఏంటి మంచిగా నటించాడు, నాకు ఏ వ్యసనాలు లేవు, ఇలాగ ఒక అమ్మాయిని చేసుకున్నా, ఆ అమ్మాయితో నాకు సుఖం లేదు, ఆ అమ్మతో నాకు మనశ్శాంతి లేదు అని, మీ ఫ్యామిలీ మంచిది, మీ అమ్మాయి మంచిది, మీ అమ్మాయి పరిస్థితి చూసినాను కాబట్టి నేను చేసుకుంటున్నాను, చేసుకోండి ఆయన.
అదేనా మీ మంచితనం?
ఒక అమ్మాయిని ఒక అబ్బాయి.
కాదు, మంచితనం అంటే ఏంటమ్మా?
మంచితనం అంటే మీ ప్రాబ్లం నేను భరిస్తానని.
అమ్మాయి 5 ఏళ్ల నుంచి ఖాళీగా ఉంది, నేను ఉద్ధరిస్తానండి అని వస్తే మీ ఇంట్లో వాళ్ళు నమ్మారు.
ఆయన ఏమన్నా నెలకు 2-3 లక్షలు సంపాదిస్తున్నాడా ఫ్యామిలీని ఉద్ధరించడానికి? చేసేది కూలి పనేగా.
కూలి పని చేస్తానని మాకు తెలియదు మేడం.
ఏం పని చేస్తున్నానని చెప్పాడు?
నెలకి 25,000 నాకు జాబ్ చేస్తానని చెప్పాడు.
సాఫ్ట్వేర్ అన్నాడా?
అప్పుడు ఏదో ఒక స్టోరీ చెప్తారు కదా ఒక అమ్మాయిని నమ్మించాలంటే.
మీరు నమ్మేశారు.
స్టోరీ చెప్తే నమ్ముతారు అంతే కదమ్మా.
కుటుంబానికి అమ్మాయికి దగ్గర అవ్వాలంటే ఏదో ఒక స్టోరీ చెప్తారు కదా, ఆ స్టోరీకే కదా ఎవరైనా ఫ్యామిలీ కూడా.
మాకు తెలియదు, నువ్వు చెప్తే మాకు అర్థం అవుతుంది.
కాదమ్మా, నువ్వేదో జాలిపడి
మాకు చెప్తుందేంటి ఈవిడ?
అంతే కదా అంటే కనుక ఇప్పుడు ఆడు IT software అన్నాడు, మంచోడు అన్నాడు, నిన్ను ఉద్ధరిస్తా అన్నాడు, వెనక ముందు కనుక్కోలేదు, మొదటి భార్య ఏమవుతుందనే అంశం మీకు లెక్క లేకుండా పోయింది.
మనకి చెప్తారేంటి?
మీకు ఎవరో ఒకళ్ళు దొరుకుతారు అనేటటువంటి ఉద్దేశంతో మీరు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తున్నాడు. ఆటోమేటిక్గా అతను మంచోడిలా కనిపించాడు, అంతే కదమ్మా. ఇంతకు ముందు వాడే హెరాస్మెంట్ చేశాడు కాబట్టి వాడు చెడ్డోడు అయ్యాడు. ఇంకా వాడు కాకుండా ఎవరు వచ్చినా కూడా వాడు మంచోడే.
వాడికి ఇద్దరు ఉన్నాయండి, ముగ్గురు ఉన్నాయండి.
సరే మంచోడు అన్నావు కదా, మరి నిన్ను పెళ్లి చేసుకున్నాడు, నీతో ఉండొచ్చు కదా, ఇంకొక అమ్మాయి ఉందా?
మాతో ఉన్నాను, మంచిగా ఉన్నాడు మేడం. మాతో ఉన్నాను. ఒక అబ్బాయి ఒక అమ్మాయి, వాళ్ళకి స్కూల్ కూడా.
మీకు 1 year లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఫస్ట్ నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లలు ఉన్నారు మేడం.
సరిపోయే.
అంటే ఆ ఇద్దరు పిల్లలకి తండ్రిగా నేను నిలబడతానని చెప్పాడు మేడం.
ఆడు నిలబడతాడు, నువ్వు కూర్చోవాలి.
సరే మీకు పెళ్లి అనే మాట ఎందుకమ్మా? జరగాల్సినవన్నీ జరుగుతుంటే పెళ్ళి అయ్యింది అని ఆ ఒక పదాన్ని పట్టుకుని ఎందుకు ఇంత స్ట్రిక్ట్ గా కూర్చున్నారు? వీటిని పెళ్ళిళ్ళు అనరు, ఎవరికాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెచ్చలవిడిగా తిరగడం అంటారు దీన్ని.
ఆయనకి ఫస్ట్ లో అయిందని మాకు తెలియదు, లేకపోతే నేను కూడా
తెలుసు కదమ్మా, భార్యను వదిలేశాడు, నువ్వు భర్తను వదిలేసావు, నీ ఇద్దరు పిల్లలు ఆయన ఇద్దరు పిల్లలు గాలికి వదిలేశారు.
ఏం మేడం మీ పిల్లలు ఎంత వయసు?
మా పిల్లలకి ఇప్పుడు 5 ఏళ్ళు ఉంది సార్.
5 ఏళ్ళు 3 ఏళ్ళు వాళ్ళ పిల్లల్ని పట్టుకుని ఈవిడ.
అయితే అలాంటి పిల్లలకి తండ్రి అవసరం కాదని మా వాళ్ళు
ఉన్నోడిని తరిమేశారు, మిగతా వాడిని పట్టుకున్నారు, పిల్లల్ని వదిలేసి వచ్చి.
బేసిక్ కదమ్మా, ఎవరైనా కూడా ఏం నీకు మొదటి భార్యతో నీకు పడినప్పుడు ఆవిడ వేరే వ్యక్తితో వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు ఆవిడని డైవర్స్ ఇవ్వచ్చు కదా అని అడగాలి కదా, నీకు కానీ నువ్వు కానీ మీ పెద్దవాళ్ళు కానీ.
భార్య ఉందని మాకు తెలియదు సార్.
తెలీదా?
తెలియదు సార్. తెలియకుండా ఆయన మాకు
కాదమ్మా, ఈయనకి ఆల్రెడీ భార్య ఉంది, వదిలేసి వెళ్ళిపోయిందని చెప్పి నిన్ను ఒక 1 year back నుంచి మీ ఇంట్లో వాళ్ళని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు. నీకు ఆల్రెడీ భార్య ఉందని తెలుసు కదా, అడగాలి కదా విడాకులు అయినాయా లేదా అని. పారిపోయింది కాబట్టి ఆ అమ్మాయి మళ్ళీ రాదు, వేరే వాడితో లేచిపోయిందని చెప్పాడు కాబట్టి నమ్మావా?
అట్లా నమ్మాను.
ఇద్దరు పిల్లలు ఉన్నారన్న సంగతి తెలుసా? అది కూడా తెలీదా?
అయితే ఇద్దరు పిల్లలు ఉన్నారు కానీ ఆమెకి ఇంత కొంత ఇచ్చేసాను. ఆమె
పెద్ద మనుషుల దగ్గర సెటిల్మెంట్ అయిపోయింది అన్నారు.
సెటిల్మెంట్ అయిపోయిందని చెప్పాడు.
మరి నీ దగ్గర రెగ్యులర్ గా వస్తున్నాడా ఇంటికి? ఇంకెక్కడికైనా?
వస్తాను మేడం.
మరి ఇక్కడికి ఎప్పుడు వెళ్తున్నాడా, అక్కడికి ఎప్పుడు వెళ్తున్నాడు అనుకుంటున్నావు?
మరి ఆయనకే తెలియదు, ఇప్పుడు ఆయనకే అడగాలి మేము.
నీ దగ్గర ఉండి ఎన్ని అవతారాలు ఎత్తుతాడమ్మా ఒకే చోట?
అది కాదమ్మా మీరు
మేడం. ఒక్కొక్క రోజు ఏదో నీవనేసి ఉండిపోవచ్చు,
అది నమ్ముతున్నావు. లీవ్ అని 1-2 రోజులు రాడండి అంటున్నావు.
హెల్త్ బాగాలేదని ఉండిపోవచ్చు ఏంటి అట్లా నేను డ్యూటీకి వెళ్ళిపోతాను.
నువ్వు వర్కింగ్. ఇంట్లోకి ఏమైనా డబ్బులు ఇస్తున్నాడా?
కాదు అసలు ఇప్పుడు పెళ్లికి ముందు అతను ఏం చేస్తున్నాడు అనేది నమ్మబలికాడు అన్నాడు. పెళ్లి తర్వాత అతను ఉద్యోగం అన్నా కనుక్కున్నావమ్మా?
ఆయన ఉద్యోగం అంటే ఏదో సెక్యూరిటీ జాబ్ చేస్తాను అన్నాడు మేడం.
అదే ఇంట్లోకి ఏమైనా డబ్బులు ఇస్తున్నాడా?
ఇస్తాడు, ఒక 10,000 ఇస్తాడు.
డబ్బులైతే ఇస్తాడు.
ఇప్పుడు ఇక్కడికి ఎట్లా వచ్చావమ్మా? నీకు తెలిసింది ఫస్ట్ భార్య వచ్చింది, సెకండ్ థర్డ్ భార్య వచ్చిందని.
ఈమె మా ఇంటికి వచ్చింది మేడం.
ఆ పిల్లల్ని కూడా బాగా చూసుకో.
ఆహా, ఈవిడ కనిపెట్టి వచ్చిందా? ఓకే.
ఈమె మా ఇంటికి కట్టిపెట్టి వచ్చింది, ఆయనతో ఉన్నానని ఈమె వచ్చింది మా ఇంటికి. మా ఆయన్ని నువ్వు ఎట్లా పెళ్లి చేసుకో నువ్వు అంటే, మీ ఆయన ఏంటి మా ఆయన అనేసి అంటే, మా ఆయనకు ఇద్దరు పిల్లల తండ్రి తల్లిని నేను ఫస్ట్ ఆయన మా ఆయన అనుకుని వచ్చింది.
పెళ్లి చేసుకున్నావని.
అయితే నేను ఎవరినంటే నువ్వెవరో నాకు తెలియదు అంటాను.
అసలు నువ్వు షాక్ అవ్వాల్సింది ఆ విషయం మీద కాదు, నువ్వు ఎవరితో లేచిపోయావంట కదమ్మా, ఏంటి పరిస్థితిని అడిగావా ఈవిడ్ని
అయితే నువ్వు నీకు ఆయనకి ఏం సంబంధం లేదు కదా
అన్నావు. అప్పుడు ఆవిడేమంది?
అంటే, సంబంధం లేక ఎవరు చెప్పినారంటే ఆయనే చెప్పారు అన్నాము.
సరిపోయి అదేదో వాళ్ళని అడుగుదాం ఉండండి.
ఇప్పుడు నువ్వు దేనికి వచ్చావు ఇక్కడికి?
నాకు న్యాయం జరగాలని వచ్చాను మేడం.
న్యాయం జరగాలని వచ్చావు.
ఏంటి ఇప్పుడు ఆయన నీతో పాటు రావాలి?
నాతో పాటు రావాలి. ఇప్పుడు ఫస్ట్ ఆయన మాకు అన్యాయం చేసినాడని ఆయన విడిచిపెట్టాము. ఈయన ఏదో మాకు ఉద్ధరిస్తాడని ఈయన నమ్మినాము.
నీకు ఆయన కావాలి అంతేగా? సూపర్ ఉండు. ఇచ్చేద్దాం, అందరికి ఇచ్చేద్దాం, పంచుదాం.
మూడో ఆవిడ గురించి మాట్లాడదాం.
మధ్యలో నుంచో పెడితే ముగ్గురు మూడు భాగాలు లాక్కొని పోయిపోండి.
ఆయన నాకు అవసరం లేదు, కానీ నాకు న్యాయం చేయాలి.
న్యాయం వేరు, కావాలనటం వేరు.
ఏంటి నాకు న్యాయం చేయాలి, నాకు అవసరం లేదు. ఆమెతో ఉన్నాడని తెలిసిన తర్వాత, ఇద్దరు పిల్లలు తండ్రి అయిన తర్వాత నాకు అవసరం లేదు, నాకు న్యాయం చేయాలి. ఎందుకంటే నమ్మి నేను ఆయన చేసుకున్నాను కాబట్టి నాకు న్యాయం చేయాలి.
సరే అమ్మా, అప్పుడు వెనక ముందు కనుక్కోరు.
ఇక్కడ ఆయన కావాలి, అక్కడేమో సెటిల్మెంట్ కావాలి. మూడో ఆవిడకి ఏం కావాలో తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు కవిత.
కవిత.